Eluru జిల్లా ఏజెన్సీలో జనజీవనం స్తంభించిపోయింది. జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి 5 మండలాలు. పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, వేలేరుపాడు, కుక్కునూరులో వరద బీభత్సం కొనసాగుతోంది. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జల్లేరు వాగు ఉగ్రరూపానికి రోడ్లు కొట్టుకుపోయాయి. కామవరంలో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం దగ్గర భారీ వృక్షాలు నేలకూలాయి.
ఆంధ్రప్రదేశ్లో వర్షాలు, వరదల స్థితిగతులకు సంబంధించి మరింత సమాచారంతో మా ప్రతినిధులు ఖాజా అలాగే సత్య లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ముందుగా ఖాజా, మీ దగ్గర ఎటువంటి సమాచారం ఉంది? అక్కడ సిచ్యువేషన్ ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు, వరదలతో జనం అతలాకుతలం అయిపోతున్న పరిస్థితి. అధికార యంత్రాంగం ఎంత అలర్ట్ గా కనిపిస్తోంది? ముందు జాగ్రత్త చర్యలు ఇంకా ఎలా తీసుకుంటూ ఉన్నారు?
ఖచ్చితంగా మరో 24 గంటల పాటు అధికారులంతా అప్రమత్తంగా ఉండాల్సిందేనని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే ప్రధానంగా బంగాళాఖాతంలో ఉన్న ఈ వాయుగుండం కాస్త ఇప్పుడు కోస్ట్కి సమీపిస్తుంది. అది ఒరిస్సా కోస్ట్కి సమీపంలోని పూరికి దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలో, అలాగే గోపాల్పూర్కి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు తాజాగా ఐఎండి ప్రకటించిన బులెటిన్లో స్పష్టం చేసింది. ఇది మరి కాసేపట్లోనే తీరానికి దగ్గరలో అతి చేరువలోకి వచ్చి ఆ తీరం దాటే అవకాశం ఉందని చెప్తుంది. అయితే ఈ రోజు కూడా ఏపీలో చాలా చోట్ల దాదాపుగా 16 జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి విస్తారంగా మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేసి ఆ విషయాన్ని ప్రకటించారు. ప్రధానంగా అల్లూరి జిల్లా అలాగే ఏలూరు జిల్లాలో అత్యంత భారీగా వర్షాలు ఈ రోజు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే హెచ్చరికలు జారీ అవుతున్నాయి. మరోవైపు మిగతా జిల్లాలు అంటే శ్రీకాకుళం నుంచి ఇటువైపు ప్రకాశం జిల్లాతో పాటు మరికొన్ని దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా ఈరోజు ఓ మోస్తరు నుంచి విస్తారంగా కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఎదురుగాలు వీస్తే గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తే సముద్రం అల్లకల్లోలంగా ఉన్నందువల్ల మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్ వచ్చే వరకు సూచనలు జారీ చేస్తున్నారు అధికారులు. మరోవైపు విశాఖలో నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది, సముద్రం అల్లకల్లోలంగా మారింది. మరోవైపు ఈ వర్షాలు అలాగే ఈ ప్రభావం నేపథ్యంలోని విశాఖలోని స్కూళ్లకు ఈరోజు సెలవు ప్రకటించారు. మరోవైపు అల్లూరి జిల్లాలో కూడా వర్షాల తీవ్రత ప్రభావం పెరిగిన నేపథ్యంలోనే ఈరోజు కూడా స్కూళ్లకు సెలవు ప్రకటించారు. మరోవైపు ఏఓబీలో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో ఈ వర్షాల వరదల ప్రభావం తీవ్రంగా ఉంది. ఆ పాడేరు ఏజెన్సీలో వర్షాల ప్రభావం అత్యధికంగా కనిపిస్తుంది. మరోవైపు ఒడిశాలో కురుస్తున్న వర్షాలకు ఏఓబీలో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి, జల దిగ్బంధంలో చిక్కుపోయింది. ప్రధానంగా ఏపీలో ప్రధానంగా ఈ రోజు కూడా వర్షాల ప్రభావం కొనసాగుతుందని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోని అందుకు తగ్గట్టుగానే ప్రత్యేకంగా చాలా వరకు వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా ఏలూరు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తాయి.
ఎస్
ప్రధానంగా ఏఓబీలో పరిస్థితి చూసుకున్నట్టయితే అటువైపు మల్కన్గిరి జిల్లాలో ఆ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న చాలా వరకు జలదిగ్బంధంలో గ్రామాలు చిక్కుపోయే వాగుల వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా ఏపీ వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి అధికారులంతా అప్రమత్తమయ్యారు. ఇంకా మరో 24 గంటల పాటు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే వరకు అధికారులంతా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా తీరం వెంబడి సముద్రం వెంట ఎవరు వెళ్ళకూడదు. ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఆ దిశగా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది.
Right, thank you Khaja.